జీవన్దాన్ సంస్థ ద్వారా ఈరోజు అవయవదానం జరిగింది. మంగళగిరి ఎయిమ్స్ లో ఓ యువకుడు బ్రెయిన్ డెడ్ కావడంతో జీవన స్మృతులైన యువకుని లివర్ ను ఆస్టర్ రమేష్ హాస్పిటల్ కి కేటాయించారు. ఇందులో భాగంగా అవయవాలను ప్రత్యేక గ్రీన్ ఛానల్ ద్వారా గుంటూరుకు తరలించారు. ఇందుకోసం పోలీస్ అధికారులు ప్రత్యేక ఏర్పాటు చేశారు. అదేవిధంగా పిన్నమనేని సిద్ధార్థ హాస్పిటల్లో నలభై ఆరు ఏళ్ల వయసు కలిగిన మరో వ్యక్తి కూడా బ్రెయిన్ డెడ్ అయ్యారు. వారి కుటుంబ సభ్యుల అంగీకారం మేరకు రెండు కిడ్నీలను కూడా జీవన్దాన్ సంస్థ ద్వారా ఆస్టర్ రమేష్ హాస్పిటల్ కు కేటాయించారు. మరణం అనంతరం అవయవాలను దానం చేయడం ద్వారా అనారోగ్యంతో ఉన్న మరో ఏడుగురికి పునర్జన్మ ఇవ్వచ్చని డాక్టర్ అనూష, డాక్టర్ కార్తిక్ తెలిపారు. అవయవదానం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు.
పక్కా నీరు.
ఎయిమ్స్ మంగళగిరిలో ఒక బ్రెయిన్ డెడ్ పేషెంట్ ఉంటాం, వాళ్ళ అవయవదానానికి అంగీకరించడం జరిగింది. అలాగే పిన్నమనేని సిద్ధార్థలో కూడా ఒక పేషెంట్ బ్రెయిన్ డెడ్ పేషెంట్ ఉంటాం, వాళ్ళు కూడా అవయవదానానికి సిద్ధమయ్యారు. ఈ రెండింటిని కూడా జీవన్దాన్ ఒక ఆధ్వర్యంలో ఆర్గాన్స్ని వివిధ హాస్పిటల్కి కేటాయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రమేష్ హాస్పిటల్లో ఈరోజు లివర్ ఒక అవయవ మార్పిడి జరుగుతుంది. అదేవిధంగా ఒక కిడ్నీ కూడా ఇప్పుడు వస్తుంది పిన్నమనేని సిద్ధార్థ నుంచి. ఇది ఒక చాలా మంచి ఒక కార్యక్రమం అండి. ఇది ఎవరైతే వాళ్ళ యొక్క పేషెంట్ బ్రెయిన్ డెడ్ అయినా చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు మనం చూస్తే ఒక్కొక్క బ్రెయిన్ డెడ్ పేషెంట్ నుంచి దాదాపు ఏడుగురు పేషెంట్స్ కొత్త జీవితాన్ని పొందుతారండి. ఒకళ్ళ రెండో జీవితాన్ని ఇప్పుడు మొదలవబోతుంది. మనం పేషెంట్స్నే చూస్తున్నాం, పేషెంట్స్ వెనక ఫ్యామిలీ, అదే మగవాళ్ళు అయితే వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం ఎంతో ఆనందం మేము చూస్తుంటాం కదా. ఒకసారి వాళ్ళు ట్రాన్స్ప్లాంట్ చేసుకుని వెళ్తుంటే వాళ్ళ ఒక కొత్త జీవితాన్ని, రెండో జీవితాన్ని పొందుతున్న ఆనందం చాలా సమాజం పట్ల బాధ్యతగా ఉండటం మేము గమనిస్తున్నాం. సో ఎవరైతే ఈ బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్లు ఒక అటెండర్స్ తాలూకా వాళ్ళ ఈ నిర్ణయాన్ని మేము హర్షించదగ్గ కోరుతున్నామండి. ఇదే విధంగా సమాజంలో బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్ని అవయవ దానం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మన ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి అవయవానికి కొన్ని వేల మంది నిరీక్షిస్తున్నారండి. ఏది అఫీషియల్గా రిజిస్టర్ అయిన వాళ్ళే.
నుండి తరపున మాట్లాడుతున్నామండి. నా పేరు అనుష, నేను ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్ని. ఈరోజు మనకి అవయవదానం ఆ, వి- ఆ, మనకి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో జరిగిందండి. అక్కడ నుండి జీవన్ దాన్ ద్వారా మనకి లివర్ అలొకేట్ అయిందని తెలిసింది. సో అక్కడికి వెళ్ళి మనము ఆ లివర్ తెచ్చుకున్నామండి. మనకి ఇక్కడ ప- మనం ఇక్కడ పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ చేయబోతున్నాము. సో ఎప్పుడు చెప్పినట్టుగానే ఈ అవయవదానం గురించి అందరికీ తెలియాలండి, ఇంపార్టెంట్. ఒక అవయవదానం వల్ల వాళ్ళ ఒక్క అంటే పేషెంట్స్ ఒక్కళ్ళే కాదండి, the whole family, ఆ పేషెంట్ మీద ఎవరైతే ఆధారపడి ఉన్న ఫ్యామిలీ ఉంటుందో ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఆ, వాళ్ళ లైఫ్స్ చాలా బెటర్ అవుతాయండి. మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే అమ్మ జన్మనిస్తే అవయవదానం పునర్జన్మనిస్తుంది. సో అందరూ ఈ అవయవ అవయవదానం గురించి అవగాహన పెంచుకోవాలి. అండ్ ఇట్లాంటి అవకాశం అంటే మనం కోమాలో ఉన్న పేషెంట్స్కి కానీ ఎవరికి రాదండి. ఓన్లీ బ్రెయిన్ డెత్ అనే కండిషన్లో మాత్రమే చేయగలము. సో దానికి మీకు ఎవరికన్నా ఏదన్నా దాని గురించి తెలు తెలుసుకోవాలనుకుంటుంటే మాలో ఎవరినైనా కాంటాక్ట్ చేయొచ్చండి. మేము వాళ్ళకి అసలు అది ఎలా జరుగుద్ది, ఈ ప్రక్రియ ఏంటి, దాన్ని ఎందుకు చేస్తాము, దానివల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారనేది చెప్తామండి. Thank you.